హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా పిల్లలు అయితే స్కూల్కి అయితే పోయినారనమాట. ఇల్లు అయితే ప్రశాంతంగా ఉంది. నేను కూడా ఈరోజు పనికి కూడా పోలేదు, ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంకా మా అత్త అయితే పోయింది. ఇంకా సాయంత్రం నేను పని పనుకు పోయి ఇంటికి వచ్చేసరికి అయితే ప్రసాదాలు అమ్మ పొంగనాలు తెచ్చుకుంటామని డబ్బులు అడుగుతారనమాట. నాకు బాధ వేస్తుంది. నేను అన్నీ చేస్తాను, పొంగనాలు చేస్తాను, ఇంకా చల్ల పునుగులు చేస్తాను, ఇంట్లో దోశ ఇడ్లీ అన్నీ చేస్తానులేండి. మా పిల్లలు మా అమ్మ పని వచ్చింది ఎక్కడ అడుగుదామని ఇంక హోటల్లో తెచ్చుకొని తింటారనమాట. ఈరోజు అయితే ఇంటి దగ్గర అయితే ఉన్నాను కదా, ఇంక మా పిల్లల కోసం అయితే చల్ల పునుగులు అయితే చేస్తాను. ఇంకా మా మామ మా అత్త ఇంకా పిల్లలు తింటుంటే వాళ్ళు కూడా ఊరికే ఉండలేరు కదా, పిల్లలు తినేటప్పుడు తేండమ్మని అడగలేరు. ఇంక చిరుతిండ్లు అంటే వాళ్ళకి కూడా చాలా ఇష్టము. ఇంకా అన్నమాట కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ ఇట్లా చిరుతిండ్లు అంటే వాళ్ళకి కూడా ఇష్టం ఉండదు. అందుకనేసి ఇంకా మా మామ మా అత్త కూడా పిల్లలతో పాటు అయితే తినేస్తారు. ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో చల్ల పునుగులు అయితే చేస్తాను, సాయంత్రం అయితే చేస్తాను. ఇంకా ఫస్ట్ పిండి కలుపుకోవాలి కదా, పిండి కలపడం నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ప్రతాప్ కలుపుతాడు, ఎందుకంటే అట్లేం లేదు నేను చేస్తాను.
నేను నాకెందుకు మళ్ళీ?
ఒక పూటికి పిండి కలిపితే ఏం కాదులేండి. ప్రైజీ వండుకునేది సైలెంట్గా ఉండదు, కొంచెం నిద్రపోదామని. ఇంకా సాయంత్రం లేచి మా పిల్లలు వచ్చేసరికి అయితే పొంగున చల్ల పునుగులు అయితే చేసి చట్నీ చేసి రెడీ పెడతాను. ఇంకా మా మామ మా అత్త కూడా తింటారు. పిండి పెరుగు అన్నీ ఉన్నాయి రెడీ ఇంట్లోన. ప్రతాప్ కలిపేదే లేటు, నేను అన్నీ రెడీగా ఇస్తాను, జల్లెడవన్నీ ప్రతాప్ కలిపి పెడతాడు, ఇస్తాను.
ఇప్పుడు నాకు పని పెట్టాలా ఇప్పుడు?
పని పెట్టాలంటే మరి తినాలంటే పని ఉంటుంది. మామూలేలే, పిండి ఒకటే కలుపు, నీకేం పని ఏం పెద్దగా పని చెప్పులే. నాకు అందదేమో ఇది.
జంప్ చేయి.
జంప్ చేసేది ఏంటికి తెలివి ఉంటాయి.
అది నేను ఇప్పుడు హెల్ప్ చేసినాను అనుకో, నెక్స్ట్ టైం కూడా అదే ఎవరినెవరిని అడుగుతావు, తెలుగు ఉపయోగిస్తావు. ఎప్పుడైతే మనిషి కష్టం వస్తుందో అసలేం తెలుగు బయటకు వస్తుందిరా.
పిండి మైదా పిండే కదా, గోధుమ పిండి అని కట్టించుకొచ్చుకుంటుంది ఏదో. నేను ఒక్కటి చెప్తే ప్రతాప్ అన్ని గుర్తు చేసుకొని తీసుకొచ్చాను, నాకు అసలే మతిమరుపు ఎక్కువ.
నాకు నాకు తెలుసు కొంచెం నీకు హాఫ్ మెమరీ ఎగిరిపోయిందని నాకు తెలుసులే, కానీ
అవును నిజంగా నేను ఏం చెప్తాను నాకే ఒక్కోసారి అర్థం కాదు.
వేసే అంత దీంట్లోకి.
అంటారు ఒక్కోసారి చాలా మంది కామెంట్ చేస్తారు, ప్రమీల ఏం మాట్లాడతావో నీకన్నా అర్థమవుతుందా అని. ఒక్కోసారి నేనే ఆ అంగడి పోయింటే ప్రతాప్కి మైదా పిండి ఒకటే కట్టించుకోరా అని చెప్పాను. పెరుగు, జీలకర్ర, అలాగే వంట సోడా పొడి కూడా తీసుకొచ్చాడే ప్రతాప్.
ఎండ చాలా ఎండ ఉండదు.
సాయంత్రంలోపు వర్షం వస్తుంది చూడు, నా మాట గుర్తుపెట్టుకో.
వర్షం ఖచ్చితంగా వస్తుందేమో మరి, అట్టుండదు బయట.
వస్తుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా వస్తుంది వర్షము. అసలు అసలు ఇంత ఎండలో కూడా మేము మొబైల్కి మెసేజ్లు వస్తున్నాయి అనమాట, పిడుగులు పడే అవకాశం ఉంది జాగ్రత్త అని. అంటే క్లైమేట్ ఎంత చేంజ్ ఉంటే వస్తుంటుంది చెప్పండి. సో మనకి ఎండ అనిపించవచ్చు కానీ సో యాక్చువల్గా ఖచ్చితంగా రావచ్చు నాకు తెలిసి.
అట్లా ఎండ ఉన్నందుకే ప్రశస్త వాళ్ళకి ఈరోజు స్కూల్ సెలవు అనుకున్నాం కానీ స్కూలు
లేదు లేదులే, అప్పుడే మరీ ఎమర్జెన్సీ పరిస్థితి అయితే అట్లా చేస్తారు కానీ లేకపోతే ఊరికూరికి ఎందుకు సెలవులు ఇస్తారు చెప్పు. ఏం ఆషామాషి కాదు కదా.
అవు మరి.
సో ఇవి వేసేసాను, ఉప్పు వేసేసినాను, వంట సోడా వేసినాను అనమాట.
ఉమ్,
సో జీలకర్ర నువ్వు అవి పచ్చిమిర్చి అవన్నీ సాయంత్రం అప్పుడప్పుడే కట్ చేసుకొని కలిపేసేసి, ఓకేనా?
ఉమ్, ఉమ్,
డైలీ వస్తున్నారు ఫ్రెండ్స్, ఇంక వచ్చామా అవి ఇవి అని అడుగుతున్నారు అనమాట పిల్లలు. పప్పన్నం పొద్దున్నే అక్కడ స్కూల్లో తింటారు, మళ్ళీ అదే వేస్తే ఇంట్రెస్ట్ చూపించారు. సో కాబట్టి చాలా రోజులైంది ఈరోజు చేసి పెడదాం అన్నట్టు అనుకుందండి ప్రమీల. మా అమ్మని మీరు నమ్ముతలేదు, మా అమ్మ మరి చాలా ఆశ మా అమ్మకి ఏంటంటే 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 ఇలాంటి చిరుతిండ్లు అంటే చాలా ఇష్టం. అప్పటి నుంచి అప్పటి నుంచి నేను చూస్తుంటా కదా, బాగా ఇంట్రెస్ట్ అనమాట మా నాన్నకు కూడా. మనస్ఫూర్తి తిని లేచిపోయి ఆ తర్వాత మా నాన్న అన్నం తిండి ఒక్కొక్కసారి ఇట్లాంటివి పెట్టినామంటే సో చాలా ఇదనమాట.
ఉమ్. ఎన్ని కత్తెరలు తెచ్చినా ఉండవు మా ఇంట్లో.
కాపాడుకోవడం తెలియాలి వస్తువుల్ని, ఊరికే అవుతుందా చెప్పు.
ఏమోలే, ఆ పిల్లలతోన సతాయిస్తుంటే ఏదేం చేస్తామో కూడా మనకే అర్థం కాదు.
మామూలే.
అంగడి ఉన్నప్పుడైతే ప్రతాపే కలిపి పెడుతుండే రోజు. ఇంకా
ఆ చనువు చూసుకుని ఈరోజు చెప్పింది నాకు, మీరు నమ్ముతలేదో తను కలుపుతుంది అనుకున్నా కానీ
ఇంకా నేను కలిపినాడు కావలసని గొడవ పెట్టుకుంటుండే అనమాట. ఈరోజు నువ్వు కలిపినందుకు సరిగ్గా రావు చూడు అంటుండే. అందుకనే ఈరోజు ప్రతాప్ దగ్గరే కల్పిస్తున్నా.
నన్ను తిడదామని ఈరోజు రాకపోతే చెప్పు. అట్లాంటి ఆలోచన ఏమైనా ఉంటే.
ఏం తిట్టనులే, బాగా వస్తాయి, ఎందుకు రావు చెప్పు, ఏసేకి రావాలి అంతే.
ఓకే చూడు,
పిండి అయితే కలపడం అయిపోయింది. దీని మీద ప్లేట్ అది కాదు సరిపోదు, పెద్దది ప్లేట్ తీసుకో స్టాండ్లోన.
సూపర్.
ఓకే
కింద కొలాయి పడుతుంది, కడుక్కొచ్చుకొచ్చి.
కడుక్కుంటా నేను ఇంకా.
A few moments later.
So friends ఇంకా ఈవినింగ్ అయితే అయిందనమాట. మా ప్రశస్త ప్రిన్సిపల్ కూడా వచ్చే టైం అయితే అయిందనమాట. సో ఈమె ఇంకా స్నాక్స్ చేయాలని రెడీగా ఉంది. సో వాళ్ళు టేస్ట్ చేయాలన్నమాట మొత్తానికి ఈమె చేసిన వంట. ఫస్ట్ వాళ్ళు, సెకండ్ మా అమ్మ వాళ్ళ వాళ్ళైతే టేస్ట్ చేయాలి. ప్రైజ్ ఏదైనా గోల గోల చేస్తుంది నన్ను వీడియోలో.
ప్రైజీ ఇప్పుడు మట్టిలో పోయింది, నన్ను రెడీ చేతురా అని తానంతకి తానే బట్టలు తెచ్చుకుంటుంది. అది పొద్దున్నుంచి అసలు వర్షం, అదే వేసుకుందిలే డాడీ. పొద్దున్నుంచి వర్షం పడుతుందేమో పడుతుందేమో అని భయపడుతూ భయపడుతూ ఉన్నాం అనమాట.
ఓకేలే
నేను నిద్రపోయేసరికి అవ్వ పండుకునిందేమో బట్టలన్నీ నానిపోతాయని ఓ ప్రమీల ఓ ప్రమీల అని అరిచేకి రాక తను మాటలో నరుస్తుంటే వద్దు. ఇంకా మా ప్రశస్త వాళ్ళు కూడా వచ్చినారు అక్కడ. ఇంకా వాళ్ళకైతే తొందర అయితే ఈవినింగ్ అయితే చేస్తాను.
వచ్చి ఇంకా వాళ్ళని యూనిఫామ్ చేంజ్ చేస్తావా లేదా?
ఉండిలే కొంతసేపు, రేపు మంగళవారం కదా, వైట్ అండ్ వైట్ కరెక్ట్ వర్షం పడుతుంది చూడండి.
సో
నేను వైట్ అండ్ వైట్ వేసిన రోజు వర్షం పడుతుంది.
అండి అక్కడ ఎవరికో మాటలు చెప్తుంది చూడండి. నిదానం రామ్మా దండిగా ఇంకా.
రావద్దు డాడీ, బెల్ట్ కూడా ఉడిపా కాదు. ప్రిన్సీ ఒక నిజం చెప్పు. ఆగు ప్రిన్సీ, ఓ ప్రిన్సీ ఒక నిజం చెప్పు నువ్వు ఇప్పుడు.
కరెక్ట్గా అడుగురా, నిజం చెప్తావా?
ఈ రోజు హోంవర్క్ రాసివే రాయలేదాడా? రాసివా? అసలు పొద్దునిచ్చిన డబ్బులు కదా అట్లా పెట్టుకున్నారు కదా కదా వచ్చేటప్పుడు ఆడ అంగడి దగ్గర దిగి కొనుక్కొని వచ్చుకున్నారు. కానీ వీళ్ళు పెద్ద మనుషులు. ఈ పాపకు ఐరన్ కోటి చాక్లెట్ ఈమా, ఈ చాక్లెట్ మన పాపే కదా.
మధ్యాహ్నం స్కూల్ దగ్గర కొనుక్కోలేదా
ఇయ్యాల ఇయ్యాల ప్రిన్సీ మంచిది, ప్రిన్సీకి రెండు చాక్లెట్లు కొనిస్తాను. సర్లే ఇప్పుడు నేను అవి చేస్తాను, వేసిండ్లే నీకు.
ప్రిన్సి? మనం ఇప్పుడు చల్ల పునుగులు చేసుకుందాం మంచిగా. ఏది ఏది ఇక్కడ చూపి ఫేసా,
మరి పాపలే డాడీ, పాపకు కూడా ఐడిచ్చలే.
అది తీసుకో. రైట్, నీ చాక్లెట్ నీకే. ఓకే
ప్రశస్త పెద్ద మనసు చేసుకొని ఇచ్చిందిలేండి. లేలే నువ్వు కూడా ఇస్తావు ఏంటికి పొద్దు ఏడిచింది, పొద్దున్న తినలేదేమో ఇప్పుడు వచ్చేటప్పుడు కొనిస్తే నువ్వు తనకి ఇప్పించావు కదా అని ఏడుస్తావు. ఇడి ఇవన్నీ ఒకటి ఉంచుతాను పిల్లలకి.
స్కూల్ నుంచి వచ్చిందేమో అప్పుడే మళ్ళీ చాక్లెట్లు బిస్కెట్లు గొడవ మాకు స్టార్ట్ అయింది చూడండి.
అక్కడే కొనుక్కొచ్చుకున్నారు వాళ్ళు వచ్చేటప్పుడు, మనమేం కొనిలేదు కానీ పొద్దున్న పైసలు ఇచ్చిండ్రు, రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటే కొనుక్కొని వచ్చుకున్నారు.
ఈమె కంటే తీసి ఈమె ఈమె నెంబర్ వన్. మళ్ళీ
మామా
ఆ స్కూల్ దగ్గర కొనుక్కోలేదా మీరు? డబ్బులు కొనుక్కుంటారా లేదా?
కొనుక్కుంటే
మళ్ళీ ఇప్పుడే అడిగి మీకు పైసలు
చిల్లర వచ్చేదా?
చేంజ్ ఆపాల్సి వచ్చిందా? తర్వాత రాద్దులో హోంవర్క్ కొంచెం టైం తీసుకో ప్రశస్త.
అలా ఒకటే బుక్ ఈరోజు.
ఇప్పుడు రాస్తావా? ఎందుకు ఒకటి?
ఈరోజు టైము చక్కన ఈరోజు హోంవర్క్ దండిగిచ్చారా ఒకటే అక్క బుక్కే
తక్కువ ఇచ్చినారా ఎక్కువ ఇచ్చినారా?
తక్కువ ఇచ్చినారని చెప్పు, నీకు పోయి ఆమె
కొంచెమే.
కొంచెమేనా?
దండిగా కొంచెము అంటది.
పెన్సిల్ ఉంది
అయినా వచ్చిన ఎంబడినే మా ప్రశస్త హోంవర్క్ రాసిన తర్వాతనే ఇంకొక పని చేస్తుంది. లేకుంటే ఒకరోజు మర్చిపోయి ఏడ్చింది కదా, అందుకనే చూడండి. ఉన్నిలే డాడీ, ఏడిది లేదు
కాదు, పెన్సిల్ అప్పలకి
కాదు నీ టై అవదే అవన్నీ ఇక్కడ బ్యాగ్లో పెడదాం.
టై టై ఆడ కంపాక్స్ లో ఉంది చూడు ఇక్కడ దగ్గర.
సరే దొరికింది.
ఒక పోగొట్టిపోయిందంటే
ఇంట్లోనే ఉంటే ఆడ సోఫా కాడ ఉంటే మీ అమ్మ తీసి ఇచ్చా. ఉండదులే డాడీ, ఉండదులే అదే.
నువ్వేం రాస్తావరా హోంవర్క్? రేయ్ నువ్వేం రాస్తావని కసి తీసుకుంటావురా బ్యాగు?
అవు అను ఇడి నీ పలక చూస్తాను.
ఏమ్మా నువ్వు మళ్ళీ ఎక్స్ట్రా, నువ్వు ఆల్ ఇన్ ఆల్ ప్లేయర్ లాగా.
ఇది చూడు, నా పెన్సిల్
ఏంది నీకంతే చాక్లెట్లు బిస్కెట్లు ఇవే గొడవ, చదువు ఏమొద్దు నీకు, నువ్వు తిను.
చాక్లెట్ తింటున్నదంట.
పెన్సిల్
దాంట్లో ఉండదు మా
కంపాక్స్ లో ఉన్నది.
రాములు.
ఇగోండి మా ప్రశస్త హోంవర్క్. డి దగ్గరకు వచ్చింది, డిఆర్యు డ్రమ్. సో డ్రమ్ దగ్గరకు వచ్చింది. అలాగే నిన్నటి వరకు అంతా రైట్ కొట్టించుకొని వచ్చింది. మా ప్రిన్సీ హోంవర్క్ చూడండి. అరే అరే చూపిరా ఫస్ట్ ప్రిన్సీ హోంవర్క్ చూపి, ఏం రాసి ఇచ్చింది చెప్పు.
ఫస్ట్ ఇప్పుడు ఏం పలుకుతుందో బాగా ఒకసారిగా. ఇది ఏడదమా
చెప్పు ఏంది ఇది, ఈ వర్డ్ ఏం చెప్పు, చెప్పు ఏంది అది?
చెప్పాలా, నవ్వకూడదు, సీరియస్ నేను అడిగేది. ఇదేం చెప్పు? ఏ ఎట్లయితే తిక్కమా జీ
G H I J K L M.
చూడు ఇక్కడ ఇవి ఏటివి చెప్పు.
One, two, three, four, five, six, seven, eight.
ఆ తర్వాత లాలీపాపు. ఏందిరా నువ్వు ఇట్లా చేస్తున్నావు కదరా ప్రిన్సీ,
ఇవి నేర్చుకోమా, ఏబిసిడీలు నేర్చుకో.
నువ్వు మా ప్రిన్సీ బాగా చదవాలని మాకు కోరుకుంటే నువ్వేంది ఇట్లా చేస్తున్నావు ఏంది నువ్వు అంతా?
అస్సలు మాకు చింత కరెంట్ వచ్చింది వచ్చింది వచ్చింది.
వచ్చిందా? My God. ఓకే, ఎందుకంటే ఊర్లో ఎలక్ట్రికల్ వర్క్ జరుగుతుంది, కొంచెం కరెంట్ సరిగా లేదు. సో నేను ఛార్జ్ పెడతా తొందర. సో ఇప్పుడు చూడండి ప్రిన్సీ రాయ్ వన్ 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 రాయ్.
One, one,
next కింద next అట్లే super.
one.
Next two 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 Roy.
తాగు
Two, two.
అటు రాపి ప్రతాపం
Next next three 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 Roy, three Roy. కరెక్ట్గా ఈ రోలోనే రాయాలన్నమాట. ఓకే నెక్స్ట్ కింద
బాగా రాసిందిలే.
సూపర్. మామూలు కాదు ఇంకా ఈరోజు మా ప్రిన్సీకి ఒక స్పెషల్ గిఫ్ట్ పొద్దునే చెప్పాం కదా. రైట్ త్రీ అయిపోయా. Next four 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 Roy same. And ఈరోజు చల్ల పునుగులు తింటారా?
అంటే
మా చల్ల పునుగులు అర్థం బోండాలు బోండాలు అంటే బోండాలు.
బోండాలు మన హోటల్లో చేస్తుంటాం చూడు.
ఫైవ్ నెక్స్ట్ ఫైవ్ ఏ రాస్తుందిలే, ఎందుకు బెదిరిస్తున్నావు అంటే చూడ ట్రై చేయి.
ఎందుకు బెదిరుతున్నా?
రేపొద్దున నువ్వు రాయకపోయినా కూడా ఇట్లనే ఉంటుందిరా.
తాగరాఫో మరి గ్లాస్ తీసుకోండి డాడీ.
చూడండి ఎందుకు బెదిరిస్తున్నావు అక్క రాస్తుంది. రాయ్ రైట్, ఇది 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 పెద్దగా రాయ్. ఇవన్నీ ఉన్నాయి కానీ చదువు తప్ప అన్నీ ఉన్నాయి, అదే మా బాధ. పదండి ఆ ఫ్రెండ్స్, ఇంక మా పిల్లలకైతే బొండాలు చేసిస్తాను, తింటావా?
తెలుస్తారు కదా ఇది.
ఏమి కొడతావు?
నీకు చదువు రాకుండా నన్ను కొడితే ఎట్లా? నేను నేను కొట్టాలా? రెడీ? ఇంత భయం మరి నన్ను ఎందుకు కొడతావు నువ్వు చెప్పు? నీకు చదువు రాకపోతే నన్ను కొడతావు. రాయ్ కరెక్ట్గా రాయ్. సో ఫ్రెండ్స్ పిల్లలైతే వచ్చేసినారు అనమాట. సో నేనే వేస్తాను పునుగులు అయితే. సో కొత్తిమీర అండ్ అలాగే ప్రమీల ఒక రెండు మూడు రకాల కూరగాయలు అయితే కొనుక్కొచ్చుకుంది.
క్యారెట్ తీసుకొచ్చుకున్న క్యారెట్ అప్పుడప్పుడు తింటే మంచిది కదా అని.
అప్పుడప్పుడు డైలీ తింటే కూడా మంచిదే, తప్పేముంది.
ఇంకా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి క్యారెట్. ఆ అక్క అట్లా ఇట్లా ఫ్రెష్గా ఉంటే చెప్తుంది అనమాట, పాప ఈ ఫ్రెష్గా ఉన్నాయి చూడు తీసుకోబోమా తినేకి బాగుంటాయి అంటే.
ప్రస్తుతానికి ఇక్కడ పెట్టేస్తున్నా చూడు. అడే ఎవరు రకాలు
ఫోన్ కట్ చేసినారు చూడాడా.
ఈ పిల్లల చేతిలో మొబైల్ ఉంటే ఎంత ఇంపార్టెంట్ కాలని కట్ చేసి మనల్ని తిట్టించే పనులు చేస్తారు.
అదే కదా.
ఎందుకంటే ప్రమీలకు రాదంట వేయటానికి, అండ్ అప్పుడు కూడా నాతోనే వేయించేది. ఓకే నేనే వేస్తానులేండి. కాకపోతే ఒక రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయ, ఒక కొత్తిమీర, కరివేపాకు అయితే కట్ చేసుకొని వేస్తాను.
కొత్తిమీర,
అలాగే కొంచెం అంత జీలకర్ర అయితే వేసుకుందాము.
పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే కట్ చేసాడా చాలే. ఇంకా కరివేపాకు కూడా కదా.
కరివేపాకురా మన టైట్ ఉంది. ఇదిగోండి మంచిగా పొంగింది అనమాట. ఇంకా అన్నీ కలిపి అయితే వేసేద్దాం.
ఇవన్నీ కలిపేసి బాగా ఆయిల్ వేడి చేసుకో ఫస్ట్. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత లైటర్ పెద్దది ఉంది చూడు, సింక్లోని పెట్టింటారు.
ఏంటదా
మా విటరోషనమ్మ లైటర్ని చూసి కూడా నవ్వింది, ఇంత పెద్దది ఉండగా ప్రేమలమ్మ అని.
మనం యాక్చువల్ హోటల్ పర్పస్లోకి తెచ్చుకున్నాం కాబట్టి తనకు అర్థం కాదు కాబట్టి ఓకే తను నవ్వుతుందిలేండి.
మా
ఆయిల్ ప్యాకెట్ ఇగిన. సో ఇదిగోండి
ఆయిల్ అస్సలు మాకు ఆనికే రాదనమాట, అయిపోతుంది తొందర తొందర అయిపోతుంది అది.
తప్పదురా మామూలే, పెద్ద ఫ్యామిలీ అన్నాక అన్నీ ఉంటాయి.
అసలు నాకైతే బాధ వేస్తుంది. మొన్ననే గ్లోరీ నాలుగు లీటర్లు పోపుచుకొచ్చింది, కనీసం మూడు వారాలను వచ్చిందో రాలేదో దా గుర్తు లేదు నాకు.
సో తప్పదు ఫ్రెండ్స్, ఇంకా మామూలే, ఏం చేస్తాం.
అంటే రెండు రెండు వంటలు అనమాట, అందుకనేసి ఆయిల్ పోతుంది.
జస్ట్ ఇప్పుడు స్నాక్స్ చేసుకోవడానికి వన్ లీటర్ కావాలి చూడండి. కొంచెం అటు ఇటు మిగిలితే మిగిలొచ్చు, లేకపోతే చట్నీ అదన్నీ వేయించాలంటే ఇంక ఇది కూడా మిగిలనమాట. వాటర్ అంతా అయిపోయింది, నేనైతే ఆయిల్ అయితే వేసేస్తాను.
ఈసారి నేను చెప్తాను, నన్ను చెప్పినట్టు ఫాలోగా నువ్వు.
చెప్తాను.
ఈసారి ఇట్లా ఆయిల్ సపరేట్గా మనం ఐదు లీటర్లు ఆరు లీటర్లు తెచ్చుకుంటాం కదా, దానికి బదులు రెండు లీటర్లు రెండు లీటర్లు అంటాను చూడు అబ్బా, టిన్ను వస్తుంది చూడు, పెళ్ళిళ్ళకి తెచ్చుకుంటారు చూడు ఏమైనా ఫంక్షన్లు ఉంటే.
నాకు తెలిసి ఒక పదహైదు లీటర్లు అనుకుంటుంది.
ఓ ఖచ్చితం పదహైదు లీటర్లు ఉంటాయి.
ఫ్రీడమ్ కానీ మన ఐరన్ డబ్బాలో వస్తుంది కదా, సో అదే తెచ్చుకుందాం అన్నాం నేను ప్రమీల.
ఆ డబ్బా తెస్తే అది ఎంత పడుతుంది అంటే రెండు వేల రెండు వందలు పడుతుంది. మనకి ఎన్ని మూడు నెలలన్నా వస్తుందేమో కనీసం.
సో ఫ్రెండ్స్ ఇంకా పిండి అయితే మంచిగా చాలా బాగా అయితే పొంగిందనమాట. సో మనం అన్నీ వేసాం కదా,
సోడా పొడి ఉప్పు అవన్నీ వేసుకొని కలుపుకున్నందుకు.
వంట సోడా ఉప్పు అన్నీ వేసేసినాం అనమాట. సో కొంచెం ఎంత ఎంత వాటర్గా ఉంటే అంత మంచిగా వస్తుంది అనమాట. అంటే పిండి ఎంతెంత లూజ్గా ఉంటే అంత మంచిగా వస్తాయి.
మా సైడ్ అయితే చాలా మంది నిన్న రాత్రి చాలా మంది వలసకు పోయినారు, పత్తి వలసకి.
అంటే మా సైడ్ వలసలు ఇంకా స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ వెళ్ళి వెళ్ళిపోతున్నారు అనమాట.
అయినా ఇంకోటి ఎవరికి ఒక ఐదు ఆరు ఎకరాలు భూమి ఉన్న వాళ్ళు ఎవరు లేరనమాట. ఎకరా అర్ధం ఎకరా ఉన్నవాళ్ళు కదా, ఇంకా పొలం పనులు చేసుకొని ఇంకా మళ్ళీ చేనులో పత్తి కూడా తీయడం అయిపోగొట్టుకొని వలసకు పోతారు చూడండి.
ఎందుకంటే ఎందుకంటే మేము కూడా చాలాసార్లు మేము వెళ్ళాం కాబట్టి ఈ టైం రాగానే గుర్తొస్తుంది అనమాట మాకు. కామన్ లేని మామూలుగా కష్టపడడానికి ఏ పని చేసినా ఏం తప్పులేదు కానీ, అంటే మేము వెళ్తుంటే ఒకప్పుడు మేము వినోద్ వాళ్ళు అందరం కలిసి వెళ్ళాం కదా, సో అది గుర్తొచ్చింది అనమాట. ఓకే చూద్దాం,
చేసుకొని తినడంలో తప్పు లేదులేండి.
ఏమీ లేదు.
ఇవన్నీ వేసుకొని కలుపుకో, పచ్చిమిరపకాయలు
సో ఇవ్వండి మొత్తం చూడండి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి.
కొత్తిమీర
ఏదైనా
వేసే.
పచ్చిమిర్చి తక్కువ వేసానులేండి, పిల్లలు తింటారు కాబట్టి కొంచెం చాలా అంటే చాలా తక్కువనే వేసాను. ఇవ్వండి అన్ని.
కడగాలి కదా ప్లేటు, మరి స్టాండ్లో పెడతావు.
అది నీకే సంబంధం, నాకు సంబంధం లేదురా, ప్లీజ్ నన్ను అనొద్దు.
బాగా కలుపుతాడు చూడండి, పిండి వంటలు బాగా చేస్తాడు ప్రతాప్.
సో ఫ్రెండ్స్ ఆయిల్ అయితే సో మంచిగా ఎర్రగా అయింది అనమాట, ఒకటైతే అయ్యింది. సో నేను ఇంక వేసేస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటిను. ఏదినా
వేసేదే లేటు, మా అత్త కూడా రాలేదు ఇంకా, కేజీలు పత్తి కాబట్టి లేట్ అయ్యి వస్తారేమో.
చాలే ఇంకా ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు చూడండి ప్రతాప్. చాలే కడాయి పట్టద్దా? ఇంకా చెప్పరాదు, ఇంకా బాగా చేస్తాడనే కొద్ది ఇంకా ఆ పిండి ఎట్లా పొంగుతుందో ప్రతాప్ కూడా అట్లా అయితే అవుతాడు అనమాట.
ఏదో రోజు మంచి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నీకు హెల్ప్ చేస్తున్నా, కానీ లేకపోతే నేను చేయను నిజం.
అవునులే అవునులే, హెల్ప్ చేస్తా ప్రతాప్, thanks Pratap. మంచిగా వస్తుంది ఆయన.
ఇంకా మా అమ్మ వాళ్ళు వస్తారు కదా, కొంచెం చాలా టేస్టీగా తింటారనమాట. చాలా రోజులైంది తిని అని చెప్పేసి ఇంకా సరే వేస్తున్నాను చూడండి నేనే. ప్రమీల వేస్తుంది కానీ కొంచెం భయపడుతుంది అనమాట.
వేస్తా, నాకు ఆయిల్ కాడ భయం వేస్తుంది.
ఏం భయం లేదురా, అన్నీ మనవే. ఎందుకో నాకు ఒక లక్ అనమాట. సో చిన్నప్పటి నుంచి నేను ఓన్గా వండుకొని తిని నేను స్కూల్కి వెళ్ళిన టైం నుంచి అనమాట, నా హై స్కూల్ టైం నుంచి నాకు ఎక్కువ కుకింగ్ చాలా టచ్ అనమాట.
అయినా వంటలు వంటలు తెలిసిన వాళ్ళని చేసుకుంటే నిజంగా చాలా పేర్లు పెడతారు చూడండి. మనం ఎంత మంచిగా చేయని ఏదో ఒకటి పేరు పెడుతుంటాడు ప్రతాప్ అయితే.
నేను ఎప్పుడు పెట్టినాను రా?
కాదు మా భారతి అయితే ఏదన్నా వేసుకొచ్చి ఉంటుంది కదా, అక్క మా బావ తిన్నా టేస్ట్ ఉండదు అన్నా అంటది.
నేను ఒప్పుకుంటే ఒప్పుకున్నట్లు అనమాట. ఎందుకంటే అన్నీ తెలిసిన వాడు ఒప్పుకుంటే అన్నీ కరెక్ట్గానే ఉంటాయని.
ఏదన్నా వేసి ఫస్ట్ అడుగుతుంది అనమాట, అక్క మా బావ తిన్నాక ఏమన్నాక అని అడుగుతుంది. ఏమనలేదు బాగుండదు నిజం చెప్పాక అంటది. ఇంకా
తిరిగి పెట్టు.
లేటే కదా అయినా ఇంకా ఈరోజే మేలు అంటున్నా కొంచెము. కేజీల లెక్కైనా కూలాత
వాన వచ్చేదా చెట్లు ఎండిపోయి.
చేస్తుంటే మరి గంట అడుగుతున్నా ఫ్రెండ్స్, ఆయన సేఫ్ ఆయా?
నేను జాలిగంట వెతకమని చెప్తే ఇదేంది ఇది అసలు పనికి రాదనమాట. కానీ అడ్జస్ట్ చేస్తున్నాను. సో నా ఆల్రెడీ ఒకసారి తీసేసినాను.
అవును
అదైతే ఒకేసారికి వస్తుంది అని ఇది అంత
వస్తుందిలే. అది మొన్న గ్లోరీ నేను సామాన్లు సర్దినప్పుడు ఎక్కడో పెట్టేమే, తర్వాత ఫోన్ చేసి ఫోన్లో అడగల. కానీ అవసరం ఉన్నప్పుడు ఏది దొరుకుతుంది, అవసరం అంతా అయిపోయినాక దొరుకుతుంది ప్రతాప్. నన్ను ఏం చేయాలి చెప్పు.
అవసరం ఉన్నప్పుడు ఉడకాల, అదే నీ పని.
సరే సరేలే
నేనేం చేయాలి చెప్పు మరి? అవసరమైన పని తప్పితే నెత్తి మీద పెట్టుకొని తిరగాల ఎట్లా?
సరే సరేలే. ప్రతాప్ కోపంలో బాగున్నాడా, రియల్ మామూలు నవ్వేటప్పుడు బాగున్నాడా కామెంట్ చేయండి.
వేడి వేడి నూనె ముందర ఉంది, దయచేసి ప్లీజ్.
ఆయిల్ తిడితే నీ కథ ఉంటుంది. ఇంకా ఫస్ట్ నాకంటే ముందు మా అత్త అంటది, ఏమన్నా తెలివి ఉండదు అరే పిల్లకి అట్లా దాని చిట్లు ఇచ్చేవి అంటది. ఇంకా
సర్లే సర్లే, ఓకే ఓకే.
ఫ్యామిలీ అంతా నా పక్కన ఉందిరా, ఒక్కడే ఏం చేయగలరు.
పోరా, దేవుడే నా పక్కన ఉన్నాడు అనుకుంటా నేను.
ఆఖరికి నా కూతుర్లు కూడా నాకే సపోర్టు. ప్రైజ్ ఏమని తిడితే మళ్ళీ నాయన మొఖానికి ఇట్లా పొడిచి వెళ్ళి కూడా అమ్మని తిట్టద్దా అంటది. నా కూతురు నాకు నా
ఎంతైనా ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఒకటి ఉండాలి, అది సృష్టి ధర్మం లేరా, తప్పేం లేదు.
అట్లని కాదు, ప్రస్ ప్ర పిల్లలకి వాళ్ళ నాయన అంటే కూడా ఇష్టం, కానీ నన్ను ఏమన్నా తిడితే తొందర రియాక్ట్ అవుతారు అనమాట.
అదే ఒరిజినల్ కదా. మంచిగా ఉన్నప్పుడు అందరూ మంచిగానే ఉంటారు, కొంచెం కష్టకాలంలో ఎవరు సపోర్ట్ చేస్తారంటే వాళ్ళ మనుషులే కదా.
సరే సరేలే,
సో ఫ్రెండ్స్, మొత్తానికి నేను అనుకున్న విధంగా నేనైతే చేసి ఇచ్చాను అనమాట. అలాగే చట్నీ,
తాలింపు పెడుతున్నాను, ఒక్క నిమిషం ఇంకా.
అలాగే చల్ల పునుగులు అయితే చేసించాను. సో ఇంక ప్రమీల తిరుగుమాత పెట్టింది అనుకోండి, నిదానంగా రే
అందుకే నాకు ఆ తొందర ఎక్కువ.
నువ్వు తొందర ఎక్కువ అంటే ఆయిల్ విషయం అది, జాగ్రత్త. కూర్చోండి మరి తిందాం, ఆడ పోండి, ఆడ కూర్చోపో మేము తిందాం, తెస్తుంది. ఏమంటే చట్నీ రెడీ అయింది. చట్నీ ఇదిగోండి, మంచిగా ఎర్రగా మంచిగా కాల్చినాం అనమాట, చాలా బాగున్నాయి.
చల్ల పునుగులు కూడా రెడీ అయ్యాయి.
వేసి ప్లేట్లకి వేసేసే
ఇంకా టీ కూడా ఇవ్వలేదు ఎవరికి, అక్కడ పెట్టుకొని వేస్తాను పైన.
ఉన్నలా.
ఆడ కూర్చుంటావా? కూర్చో, అట్లే కూర్చోలే. ఊకుండండి. కూర్చో, వెనక్కి జరుపుకో, వెనక్కి జరుపుకో.
ఫార్టీ. అమ్మ ఏమో రెండు పెడతావు?
నీకు కూడా తాతకిస్తాను, నీకు కూడా వేస్తాను. మీకు కూర్చోండి మీరు అందరూ ఒక ప్లేట్లో. అక్క దగ్గరకు వస్తావా? నీకు చిన్న ప్లేట్లో వేయాలి ప్రైజ్. నువ్వు ప్రశస్త ఒక దాంట్లో తింటారులేండి.
ఏడు తింటావురా నువ్వు? సపరేటా నువ్వు? అందరితో కలవ్వా? ఇగో తీసుకో అయితే, అది నీ ప్లేటు. ఇగో తినుమా, నువ్వు తింటే తిన్నట్లా
అతాడు అవ్వకి అత సరిపోయిందా అమ్మమ్మ? ఉప్పు సరిపోయిందా?
ఖచ్చితంగా సరిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్. ఉప్పు వేసింది నేను, నువ్వు కాదు. ఓకే
అందుకని చెప్తుండాలి అంత ధైర్యంగా. హైదరాబాద్కి పెట్టించి వస్తాను.
కప్ అక్కడే సార్.
కప్పులో చట్నీ వేసి ఒక ప్లేట్లో పెట్టిస్తాలే, మీరు తినండి.
బాగానే లేదమ్మా, నిజం చెప్పండి. అబాలో
నేను తినలేదు కదా మామ. బాగుండవా?
బాగాలేదు, బాగుండలేదు.
నానేగా ఈ అమ్మలు రోజు ఒకటే హోటల్లో తెచ్చుకుంటామంటే ఇంట్లో చేసి పొద్దున్న అందరు తింటామని. తినండి రాతా.
బాగుండాయా ప్రశస్త?
Super
మా ప్రైజ్ కూడా తింటుంది. సూపర్ ఉండదా డాడీ? తిని డాడీ.
ఆ క్రెడిట్ అంతా నాకేరా
నేనేమంటా, నాకి నాకన్నా అడగను కదా.
బాగుంది చట్నీ కానీ తింటే సరిపోయేదే అదేం బాగుండదు బాగుంది.
మెత్తగా బాగా చూడు మామ, నీ కొడుకే చేసింది బోండాలు. మెత్తగా బాగా.
బాగుంది, చట్నీ కరెక్ట్ ఉంది. అయితే ఇక్కడ.
ఫ్రెండ్స్. రండి తిందాము. ఈవినింగ్ స్నాక్స్ అయితే తింటున్నాము. సో మిమ్మల్ని పిలవకుండా తినలేను కానీ సో నిజంగా చాలా బాగున్నాయి. రండి భోజనం చేద్దాం అందరూ కూడా. చాలా ఫేవరెట్ తింటున్నారు మా వాళ్ళంతా. రండి మనం కూడా అందరం కలిసి భోజనం చేద్దాం రండి. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే. అంటే యాక్చువల్గా టైం నాకు తెలిసి ఒక లెవెన్ ఫిఫ్టీన్ అనమాట టైం అయితే. ఇంకా యాక్చువల్ బ్లాగ్ ఇంకా కాసేపు మాట్లాడాలనుకున్నాను కానీ మా రిలేటివ్స్ వాళ్ళకి అనమాట ఒక పాపకి అయితే, అంటే మా మా అవ్వ వాళ్ళ పుట్టిన నుంచి మా రిలేటివ్స్. సో పాప కొంచెం ఎమర్జెన్సీ బాగాలేదంటే మేము మా అమ్మ నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. సో అమ్మ అయితే అక్కడే ఉంది. సో తను అక్కడే వదిలేసి ఇప్పుడు ఉండి ఇందాక ఉండి సో అన్ని వాళ్ళకి సెట్ చేసి అయితే వచ్చానమాట. ఇంకా ప్రమీల వాళ్ళు కూడా పడుకున్నారు, వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయలేదు. ఇంకా కొంచెం ఫ్రీగా మాట్లాడాలని ఉంది కానీ సో ఇంకా టైం లేదు కాబట్టి అంటే వ్లాగ్ ఇంకా కొంచెం మాట్లాడాలనుకున్నాము. ప్రమీల కూడా ఫిక్స్ అయింది కానీ నేను సడన్గా కాల్ వస్తే వెళ్ళిపోయాను మా అమ్మని తీసుకొని. సో ఇది అనమాట ఈరోజు వ్లాగ్ అయితే. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, సపోర్ట్ చేయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాను. మంచి వీడియోతో మంచి వ్లాగ్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్.